Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్లో వాళ్ళ ఎంగేజ్మెంట్ టైంలో రిషి అంటే ఆర్, వసుధర అంటే వి కదా. సో are and వి రెండు రింగ్స్ కూడా వాళ్ళిద్దరు చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఎంగేజ్మెంట్ టైంలో వసుధర వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ గుర్తు చేసుకుంటుంది ఒక్కసారిగా. అయితే వాళ్ళ ఎంగేజ్మెంట్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసిన తర్వాత వాళ్ళ ఎంగేజ్మెంట్ అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని best scenes and best memories అయితే వాళ్ళు ఎంజాయ్ చేయడం జరుగుతుంది. సో ఆ సీన్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ వాటిని డైలీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఆ ఫొటోస్ అంటే ఫ్యాన్స్కి చాలా ఇష్టం. డైలీ రిషి అండ్ వసు ఫ్యాన్స్ ఇద్దరు కూడా వాళ్ళ ఫొటోస్ని తమ తమ సోషల్ మీడియాస్లో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఫ్యాన్స్ అందరూ కూడా రిషి మరియు వసు ఇద్దరు కలిసి కొత్త సీరియల్తో రావాలి, మేము మిమ్మల్ని మళ్ళీ మీ జోడీని చూడాలనుకుంటున్నాం అంటూ ఎంతగానో కోరుకుంటున్నారనమాట. సో వీళ్ళ జోడీకి చాలా మంచి ఫేమ్ ఉంది కదా. సో మళ్ళీ మీరు ఖచ్చితంగా రావాలి, మీకోసం మేము ఎదురు చూస్తూ ఉంటామంటూ చాలా ఫీల్ అవుతూ ఫ్యాన్స్ అయితే వాళ్ళ పోస్ట్ల కింద కామెంట్స్ అయితే షేర్ చేయడం జరుగుతుందనమాట. రిషి మరియు వసు గురించి ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా వీళ్ళు కొత్త సీరియల్తో వస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంటారు ఫ్యాన్స్. ఇప్పటికీ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులైనా వాళ్ళ కోసం ఎదురు, ఎందుకంటే ఫ్యాన్స్కి రిషి మరియు వసు అంటే చాలా ఇష్టం కాబట్టి చూస్తూ ఉంటారు. మీరు కూడా రిషి మరియు వసు కొత్త సీరియల్ కోసం ఎదురు చూస్తున్నారా? చూస్తున్నట్లయితే ఖచ్చితంగా కింద వెయిటింగ్ అంటూ కామెంట్ అయితే చేయండి అనమాట. రిషి మరియు వసు లేటెస్ట్ అప్డేట్స్ కోరుకున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.